హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి పెరుగు చట్నీ, టమాటో పచ్చడి. సింపుల్గా అయిపోద్ది పెరుగు పచ్చడి అండ్ టమాటో చట్నీ. ఓకే, పెరుగు పచ్చడికి వచ్చేసి ఒక నేను నాలుగు పచ్చిమిర్చి తీసుకొని ఇట్లా పొడుగ్గా చిలికలుగా కట్ చేసి పెట్టాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒక్కసారి ఇలా చేసి చూడండి. జస్ట్ లైట్గా సాల్ట్ ఇట్లా మనం పచ్చిమిర్చికి పెట్టేసి చూడండి. నేను తీసుకునింది కొంచెమే, కానీ అన్నాంటికి ఇలా మిక్స్ చేసుకోవాలి అలా. ఓకే, ఇప్పుడు మనం ఒక నా నేను రెండు తెల్లగడ్డలు తీసుకొని ఇట్లా దంచి పెట్టాను, రెండు అంటే నాలుగు అనమాట. తర్వాత ఒక ఆనియన్ తీసి ఇట్లా పొడుగ్గా కట్ చేసి పెట్టాను. పొడుగ్గా కట్ చేసి మళ్ళీ మధ్యలో కట్ చేశాను. కొంచెం కరివేపాకు, దీంట్లో మనం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఓకే, చేసే ప్రాసెస్ చూస్తాము. టమాటో చట్నీ అండ్ పెరుగు చట్నీ ఒకే వీడియోలో పెడతాను. టమాటో చట్నీకి వచ్చేసి నేను మూడు టమాటాలు తీసుకున్నా, తెల్లగడ్డలు వచ్చేసి ఒక పది వరకు తెల్లగడ్డలు తీసుకున్నా, పచ్చిమిర్చి ఒక పది వరకు తీసుకున్నా, ఎర్రగడ్డలు వచ్చేసి ఒక రెండు తీసుకున్నానండి. ఓకే, చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఓకే, ఫస్ట్ మనం పెరుగు చట్నీ చేసేసుకుందాం, ఫాస్ట్గా అయిపోద్ది. ఓకే ఓకే అండి, ఒక టీ స్పూన్ వరకు నేను ఆయిల్ వేసాను, ఎక్కువ అవసరం లేదు మనకు పెరుగు చట్నీకి. ఓకే, ఫస్ట్ ఇందులో మనం కొంచెం శనగపప్పు, ఉద్దిపప్పు, అలాగే జీలకర్ర, ఒక మూడు వచ్చి ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకుందాము. ఓకే, ఇప్పుడు కొంచెం ఆవాలు, మెంతి పిండి అయితే కంపల్సరీ అండి, మెంతి పిండి మాత్రం ఖచ్చితంగా వేయండి. మెంతి పిండి లేకపోతే మెంతులు వేసుకోండి, చాలా బాగుంటుంది. తెల్లగడ్డ, అలాగే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను.
ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకుందాం, సాల్ట్ కూడా వేసుకుందాం మన టేస్ట్కి తగినంత. ఓకే, అలాగే పసుపు. ఇప్పుడు ఇదంతా మనకి చల్లారాలి. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. ఓకే, ఇది మనకు చల్లబడాలి. ఓకే, ఇప్పుడు పెరుగు వేసేసుకుందాం. నేను వచ్చేసి ఒక రెండు వందల గ్రాముల వరకు తీసుకున్నానండి పెరుగు, వేసేస్తున్నాను. ఇందులో మనం లైట్గా వాటర్ వేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని జస్ట్ లైట్గా వేడి చేసుకుందాం, చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనం తీసుకున్న ఎర్రగడ్డలు ఉన్నాయి కదండి, పచ్చియే ఇలాగా నలిపేసి వేసుకుందాం. ఇంకా కొంచెం ఉన్నాయి, అవి కూడా వేసుకుందాం. చూసారు కదా, మన పెరుగు చట్నీ రెడీ. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కొంచెం కొత్తిమీర. ఓకే అండి, చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసాను, అది సరిపోదు, కొంచెం వేస్తున్నాను, చాలు. చూడండి పెరుగు చట్నీ ఎంత బాగుందో, చూడడానికి కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి, సూపర్ ఉంటుంది. ఫస్ట్ కొంచెం శనగపప్పు వేసుకుందాము, ఉద్దిపప్పు. చట్నీ మాత్రం చాలా బాగుంటుందండి, సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక రెండు ఎండుమిర్చి, తెల్లగడ్డలు ఎక్కువ వేసుకుని బాగుంటుంది. కరివేపాకు ఇలా తుంచి వేసేసుకుందాము, కూడా వేసుకుందాము.
మన టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసేసుకున్నాము ఒకేసారి. ఒక చిటికెడంతా మెంతిపిండి, కొంచెం పసుపు, కొంచెం ఇంగు వేసుకున్నాం. అండి మనకి ఈ మాత్రం మగ్గితే చాలు ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ. ఇప్పుడు మనం టమాటో కూడా వేసుకుందాము. నేనైతే ఒక మూడు టమాటో తీసుకున్నానండి, సరిపోతుంది, ఎక్కువగా చేయలేదు, కొంచెం తక్కువగానే. అలాగే ఒక చిన్న ఉసిరికాయంతో చింతపండు ఇప్పుడు కొంచెం వేసేసుకుందాం కొత్తిమీర. మళ్ళీ ఫైనల్గా కొంచెం వేసుకుందాము. మనం ఇది రుబ్బేది అదంతా ఏం ఉండదండి, ఇది మనకి ఇలాగే మగ్గిపోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సంగటికైనా, వైట్ రైస్కైనా, దోశకైనా చాలా బాగుంటుందండి. ఓకే, మనం సాల్ట్ వేసేసుకున్నాం కదా, సరిపోతుంది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం ఇలాగే. ఓకే అండి, చూద్దాము. చూడండి, మనం వేసి వదిలేసాము. ఇప్పుడు కొంచెం ఇలా మ్యాచ్ చేసుకుందాము. ఓకే అండి, ఇంకొంచెం ఉంది కదా కొత్తిమీర, అది కూడా వేసేసుకుందాం. మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇదైతే మనకి అన్నంలేకైనా, సంగటికైనా, చపాతీకి కూడా చాలా బాగుంటుంది, దోశకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది అనుకుంటున్నా. ఓకే, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you so much అండి. Okay, bye bye.